మాఘపురాణం -13వఅధ్యాయం. శివుడు పార్వతికి మాఘమాస మహత్యమును వివరించుట. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకనూ వినవలెనని కుతూహలుడై దిలీపునికి మరలా ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినవలెననేడి కోరిక ఉదయించుచున్నది కాన సెలవివ్వండి అని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. మును పార్వతీదేవి శివుణ్ణి నారదుడు బ్రహ్మకు మాఘమాస మహత్యమును గూర్చి చెప్పియున్నారు. కాన శివుడు పార్వతికి చెప్పిన విధ విధమును వివరించదను వినుము. ఒక్కనాడు పరమశివుడు గణాది సేవితంబును నానా రత్న విభూషితంబోగు కైలాస పర్వతమందలి మందార వృక్షము సమీపమున ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయమున జగజ్జనని అగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకుంటిని, కాని ప్రయాగక్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమును వినవలననేడి కోరిక ఉన్నది. కాన ఈ ఏకాంత సమయమున మందాక్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నాను కాన అని వేడుకొనగా పార్వతి పతియగు శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. దేవి, నీ అభిష్టం తప్పక తీర్చదని శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానం చేయును అతడు సకల పాపముల నుండి విముక్తుడు అగుటయే కాక జగన్మాత జగమంతయందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించును అతనికి వైకుంఠ ప్రాప్తిని కలుగును. అంతయే కాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు పాదము మునుగునంత నీరు ఉన్న చోట కాని తటాకమందు గాని మాఘమాసంలో ప్రాతకాలమున స్నానము గొప్ప ఫలమును ఇచ్చుటే గాక సమస్త పాపములు నశించిపోవును. ఇక రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానము విష్ణు దర్శనం కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజుడికి మరు జన్మ అన్నది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతేని చెప్పజాలను. మాఘమాసమందు భాస్కరుడు మకర రాశి ఉండగా ఏ ఏ నది అందుబాటులో ఉన్నా, అనగా నది కాని చెరువు కాని నుయ్యి కాని కాలువ కాని లేక పాదం మునుగునంతు నీరున్న చోట కాని ప్రాతకాలంలో స్నానమాచరించి సూర్యభగవానునికి నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమున గాని విష్ణు ఆలయమున గాని దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకి వచ్చు పుణ్యఫలము అంతింత కాదు.
ఇక ఏ మానవునికైనా తన శరీరంలో శక్తి లేక నడువలేనటువంటి వాడు గోపాదమునుగునంతు నీరున్న ఏ సెలయేటి ఎందైనా కడకు బావి ఎందైనా స్నానమాచరించి శ్రీహరిని దర్శనం చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను వాని కష్టములని మేఘం వలె వీడిపోయి ముక్తుడగును. ఎవరైనా తెలిసి కాని తెలియకాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఉందండగా నదీ స్నానం ఆచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగం చేసినంత ఫలము దక్కును. అదీనుగాక మాఘమాసమంతటా ప్రాతకాలమున నదీ స్నానంలో స్నానం చేసి శ్రీమన్నారాయణ పూజించి సాయంకాలమున గాని దీపం వెలిగించి ప్రసాదమును సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటే కాక పునర్జన్మ అనేది ఎన్నటికీ కలుగదు. ఇట్లు ఒక పురుషుడే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడి నరజన్మమెత్తిన తర్వాత మరలా ఘోర పాపములు చేసి మరణాంతరము రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికున్నంతకాలం మాఘమాసమందు నదీ స్నానం చేసి దాన పుణ్యములు ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరం గదా. ఇదే మానవుడు మోక్షము నొందుటకు దగ్గర మార్గం గాన ఓ పార్వతి, ఇంకను వినుము. ఏ మానవుడు మా మాఘమాసమును తృణించును అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరించదను సావధానురాలువై ఆలకింపుము. నేను తెలిసి చేసిన విధంగా ఏ మనుజుడు మాఘమాసం ప్రాతకాలంను జపం కాని విష్ణు పూజ కాని యథాశక్తి దాన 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 ధర్మములు పుణ్యములు చేయడు అట్టివాడు మరణాంతరమున సమస్త నరకబాధలు అనుభవించును. కుంభీ నరకములో పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసలా కాగే తైలములో పడవేయుడు, భయంకరమైన యమకింకలచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారం చేసి విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించును, అత్తమామలకు సేవలు చేయును. అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్ధిల్లును, ఇహమందు పరమందు సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీ అటులు చేయును అటు స్త్రీముఖం చూచిన సకల దోషములు తొలగుటేగాక ఆమె పంది కుక్క జన్మమెత్తి హీనస్థితి నొందదు. ఇక మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనా యువకుడైనా వృద్ధుడైనా స్త్రీ అయినా బాలికైనా జవని అయినా మాఘస్నానం ఆచరించవచ్చుని. ఈ మాసమంతయు కడినిష్టతో ఉండి కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైంది. పార్వతి, దుష్టులతో సహవాసం చేసిన బ్రహ్మహత్యాది మహాపాపం చేసిన వారు కూడా, సువర్ణం దొంగలించిన వారు, గురుభార్యతో సంభోగించి వారు, మద్యం త్రాగి పరస్త్రీలతో క్రీడించేవారు, జీవహింసలు చేయువారు మాఘమాసము నదీ స్నానం చేసి విష్ణువును పూజించిన యెడల అట్టివారి సమస్త పాపములు నశించుడేగాక జన్మాంతమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టులై వారును కించిత్ మాత్రమైన దాన ధర్మములు చేయని వారు, ఇతరులను వంచించి వారి వద్ద ధనమును అపహరించిన వాడు, అసత్యమాడువాడు, పొద్దు గడుపువాడును, పితృద్రోహి, హత్యలు చేయువాడు, బ్రాహ్మణులు హింసించువాడు, సదా వ్యభిచార గృహముల తిరిగి తాళి కట్టిన ఇల్లాల్ని కన్నబిడ్డల్ని వేధించువాడు, రాజద్రోహి, గురుద్రోహి, దేశభక్తి లేనివాడు, దైవభక్తులను ఎగతాళి చేయువాడు, గర్వం గలవాడు, తాను గొప్పవాడన్న అహంభావంతో దైవ కార్యాలను ధర్మకార్యాలను ఆచరించని వాడు, దంపతుల మధ్య విభేదాలు కల్పించేవాడు, సంసారాలు విడదీయువాడు, ఇండ్లను తగలబెట్టువాడు, చెడు పనులు ప్రేరేపించేవాడు, ఈ విధమైన పాపకర్మములు చేయువారు ఎట్టి ప్రాయశ్చిత్తములు జరపకనే మాఘమాసమందు మాఘస్నానం చేసినడల వారందరూ పవిత్రులగుదురు. దేవి, ఇంకను దాని మహత్యమును వివరించదని వినుము. తెలిసియుండిన పాపములు చేయువాడు, క్రూర కర్మములు ఆచరించేవాడు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రహ్మరా బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసంలో ఉదయం నదికి వెళ్ళి స్నానం చేసి ఎడల వారి పాపములన్నీ నశించును. మాఘమాస స్నానము ప్రాతకాలం చేయవలెను. అలాగ చేసినచో సత్ఫలితం కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరి పర్యంతరం వరకు అంటే సంకల్పించి అటువంటి మానవులు పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమ పదమునకు అర్హుడగును. శాంభవి, పన్నెండు మాసంలో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలకు శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రంలో వేదం ప్రధానమైంది. అన్ని జాతుల్లో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతంలో మేరు పర్వతం గొప్పదే. అటులనే అన్ని మాసంలో మాఘమాసం శ్రేష్టమగుటచే ఆ మాసమందుకంత ఆచరించవలను. ఏ స్వల్ప కార్యమునైనా గొప్ప ఫలితాన్ని కలుగచేయును. చలి ఉన్నదని స్నానం చేయని మనుజుడు తనకు లభించబో పుణ్యకాలమును కాలుతో తన్నుకున్నట్లేగును. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్ళ స్నానం చేయలేరు. కానీ అట్టివారు ఎండుకట్టెలను తెచ్చి అగ్ని రాజేసి వారిని చల్లగానిచ్చే తరువాత స్నానం చేసిన ఎడల ఆసానం ఆ స్నాన ఫలితము తప్పకుండా పొందగలరు. అదీనుగాక చలి చలికాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించి పిదప అగ్నిదేవునికి నమస్కరించి సూర్యభగవానికి నమస్కరించి అర్ఘ్యాన్ని ప్రసాదించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానం చేసిన వడ ఎడల మంచి ఫలితము కలుగును. ఈ విధంగా ఆచరించిన వారు చూచి ఏ మనుజుడు అపహాస్యం చేసును లేక అడ్డు తగిలిన మహాపాపను సంప్రాప్తించును. మాఘమాస ప్రారంభం కాగానే వృద్ధులు, తల్లిదండ్రులను, తన భార్య లేక కుటుంబ సభ్యులందరూ మాఘ స్నానం ఆచరించుట ఏ మానవుడు చేను అతనికి మాఘమాస ఫలితం తప్పకుండా కలుగును. ఈ ఈ విధంగానే బ్రాహ్మణుని గాని, వైశ్యుని గాని, క్షత్రుని గాని, శూద్రుని గాని మాఘస్నానం చేయమని చేసిన ఎడలవాడు పుణ్యలోకాలు తప్పకుండా సిద్ధించును. ఇలా చేసేవారిని చూసి అపహాస్యం చేస్తే తప్పకుండా నరకబాధలు కలిగి ఆయుక్షీణము, వంశ వంశక్షీణము కలిగి దరిద్రుడగును. కావున తప్పకుండా మాఘమాసాన్ని స్నానాలు ఆచరిస్తే ఎన్నో రెట్ల పుణ్యఫలమును కలుగును. వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం కలుగును.
అలాగే బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాపం చేసిన మనుజుడు కూడా కడు నిష్ఠతో నున్నేడల రౌరవాది నరకముల నుండి విముక్తి కలుగును. కావున కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితం కలుగునో వివరించి తిని. కావున నేను చెప్పిన రీతిన ఆచరించుము.